నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని స్కూళ్లకు పంపించాలంటే తల్లిదండ్రులు భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇటీవల కువైట్లోని పాఠశాలల్లో భారీగా హింస పెరిగింది. అలాగే టీచర్ల వల్ల కావచ్చు, తోటి విద్యార్థుల వల్ల కావచ్చు, కువైట్లోని పాఠశాలల్లో ఇటీవల హింస పెరుగుతూ ఉన్నట్లు తాజా నివేదిక తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్ జువైనల్ ప్రాసిక్యూషన్ ఆఫీసు నిర్వహించిన సర్వేలో ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో 300 మంది విద్యార్థులు హింసకు పాల్పడ్డారని చెప్పేసి 66% మంది విద్యార్థులు పాఠశాల హింసకు గురవుతూ ఉన్నారని చెప్పి ఆ యొక్క సర్వేలో తేలింది. అలాగే గత 4 సంవత్సరాలలో జువైనల్ ప్రాసిక్యూషన్ కార్యాలయంలో 1313 పాఠశాల హింసా కేసులు నమోదయ్యాయని చెప్పేసి పాఠశాల హింసా రేట్లు ఇటీవలి సంవత్సరాలలో భారీగా పెరిగాయి. 2023వ సంవత్సరంలో 334 కేసులు నమోదైతే 2024వ సంవత్సరంలో 391 కేసులకు పెరిగాయని చెప్పేసి గత 4 సంవత్సరాలలో 1313 కేసులు నమోదయ్యాయి. విద్యార్థులు విద్యార్థులు గొడవ పడడం, విద్యార్థులు వెళ్ళి టీచర్లను కొట్టడం, టీచర్లు వచ్చి విద్యార్థులను కొట్టడం, అలాగే విద్యార్థి తల్లిదండ్రులు టీచర్లను కొట్టడం, ఇలా చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి చాలామంది కువైట్లో ఉన్న టీచర్లు ఎవరైతే ఉన్నారో పిల్లలకు పాఠాలు చెప్పాలన్నా సరే భయపడే పరిస్థితిలో ఉన్నారో, వాళ్ళని ఒక మాట అన్నాలన్నా సరే కానీ చాలామంది భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇంటికి వెళ్ళి చెప్తే కానీ వాళ్ళు ఒక పెద్ద సైన్యాన్ని తీసుకుని వచ్చి టీచర్ల మీద దాడి చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.